నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, మన Dhanurmasam వ్రతంలో ఈరోజు రెండవ రోజు. వ్రతానికి ఆండాళ్ తల్లి అక్కడ చేరిన వారందరినీ కూడా సంసిద్ధులను చేసి, వ్రతం ఏం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, వ్రతానికి ఫలితం లభిస్తుందా, ఇచ్చేవాడెవడు, ఏ రకమైనటువంటి వాళ్ళు దీనికి యోగ్యులు అనే విషయాన్ని గురించి మొదటి పాటలో పాడిన తర్వాత ఈనాటి రెండవ పాటలో ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు కొన్ని నియమాలు మనం కోరి చేస్తాం. అవేమిటి మన ఆండాళ్ తల్లి చెప్తోంది. సాధారణంగా భగవంతుడు అనేటటువంటి ఒక అద్భుత తత్వాన్ని కోరిన వాళ్ళు కూడా ఏవో కొన్ని నియమాలు పాటిస్తారు. అయితే అవి పాటించాలి అని నిర్బంధంతో పాటించేవి కావు. సామాన్యంగా చిన్న చిన్న వ్రతాలు చేసేటువంటి వాళ్ళు ఏదో బాధపడుతూ అయ్యో ఇది చెయ్యాలి కాబోలు, ఇది మానాలి కాబోలు అనుకుంటూ చేస్తారు. కానీ అద్భుతమైనటువంటి బంధం కలిగిన భగవంతుణ్ణి కోరి చేసేటటువంటి వాళ్ళు ఆ భగవంతుడి మీద ఉండే ప్రేమ చేత ఆ ప్రేమ ఎట్లా నడిపిస్తే అదే ఒక పెద్ద నియమం అవుతుందన్నమాట. తర్వాత తర్వాత వాళ్ళందరికీ సహజ ప్రేమ కలిగిన వాళ్ళకి నియమాలు వాటంతటవే సిద్ధిస్తాయి. అది లేని వాళ్ళకైతే నియమాలను అలవాటు చేసుకోవాలి తప్ప అది ఉండే వాళ్ళకి ఇవి నియమాలు అవి నియమాలు అని చెప్పాల్సిన అవసరం లేదు. తన పిల్లలు అని అనుకున్నటువంటి తల్లి ఆ చిన్నారి శిశువుల్ని ఎట్లా పట్టుకోవాలి, ఎట్లా ఎత్తుకోవాలి, ఎట్లా తినిపించాలి అనేది ఎవరిని అడగదు. ప్రేమే వెనకాతల తోస్తుంటే తను చేస్తుందన్నమాట. మన గోపికలందరికీ కూడా శ్రీకృష్ణ ప్రేమ సహజం కనుక వాళ్ళు ఏవి ప్రేమతోటి పాటిస్తారో అవే తర్వాత వారందరికీ కూడా నియమాలు అయ్యాయి. అలా వాళ్ళు ప్రేమతోటి సహజంగా ఏవి చేస్తారో అవి మనం కూడా చేస్తున్నాం అని మన ఆండాళ్ తల్లి ఈనాటి రెండో పాటలో పాడి వినిపిస్తోందన్నమాట. ఈ పాటలో మన ఆండాళ్ తల్లి ఎంత ఔదార్యాన్ని ప్రదర్శిస్తుందో, కేవలం మా ఊర్లో ఉండేవాళ్ళు, మా ఇంట్లో ఉండేవాళ్ళు, మా రాష్ట్రానికి చెందిన వాళ్ళు, మా దేశస్థులు ఏమి చెప్పలే, వైయత్తు అంటూ ఈ భూమి మీద ఉంటూ ఉంటే చాలు రండి ఈ వ్రతం ఆచరించడానికి అర్హులే అంటోంది. ఆ పాట ఏం పాడిందో మనం కూడా ఒకసారి పాడుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. వైయత్తు வாழ்வீர்கள் నాముం నంపావైకు సెయ్యుం కిరిశైగళ్ కేళీరో పార్కడలుళ్ పయ్య తుయిన్ర పరమన్ అడిపాడి నెయ్యుణ్ణోం పాలుణ్ణోం నాట్కాలే నీరాడి మైయిట్టెழுదోం మలరిట్టు నాముడియోం సెయ్యాదన సెయ్యోం తీక్కురళై చెన్రోదోం అయ్యముం పిచ్చెయుం ఆందనయుం కైకాట్టి ఉయ్యుమారెండ్రి ఉహందు ఏలోరెంబావాయి. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఏమిటి పాటలు మన అమ్మ చెప్పింది? ఇది ద్రావిడ భాషలో ఉండేటువంటి పాటలు అయితేనేం కనుక మనకు కావలసిన మంచిని హితాన్ని చెబుతున్నాయి కనుక వాటిని మనం అనుసంధానం చేసుకుంటున్నాం, మనం తలుచుకుంటున్నాం. ఇందులో మన అమ్మ పిలుస్తోంది మొట్టమొదట భూమి మీద ఉండే వాళ్ళంతా రండి అంటోంది. ఈ భూమి మీద ఉన్నారంటే ఓ పెద్ద గొప్ప. ఎందుకోసం అంటే ఏ లోకానికి వెళ్ళాలి అన్నా ఈ భూమి నుంచే వెళ్ళాలట. శాస్త్రాల్లో పైలోకాల గురించి క్రిందలోకాల గురించి వర్ణన ఉంది. పుణ్యం చేసుకున్నవాడు గొప్ప లోకాలకు వెడతాడని, పాపం చేసుకున్నవాడు నరకాది లోకాలకు వెడతాడు అని చెప్తోంది. పుణ్యం లోకాల్లో ఉండేవాడు పుణ్యం తరిగినా మళ్లీ భూమి మీదకే రావాలట. పాపలోకాల్లో వాడు పాపం తరిగినా మళ్లీ భూమి మీదకే రావాలట. మరి ఇక్కడ ఈ భూమి మీద ఉండేవాళ్ళంటే ఇక్కడి నుంచి నేరుగా నిత్యమైనటువంటి ఆనందాన్నిచ్చే స్థానం మోక్షం అంటారే, అక్కడికి వెళ్ళాలన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచే వెళ్ళాలట. మరి ఇక్కడ ఉన్నామంటే మనం అలాంటి మార్గాన్ని కనుక వెతుక్కోగలిగామా, దాన్ని ఆచరించగలిగామా, ఇక్కడికి అక్కడికి వెళ్ళి ఇవి అవి వెతకాల్సిన అవసరం లేకుండా నేరుగా సద్గతిని పొందగలం కదా. ఇక్కడ ఉండగా సుఖించడానికి కావలసినవి ఈ భూమి మీదే చెయ్యాలి. ఉత్తమ లోకాన్ని చేరడానికి కావలసినది ఈ భూమి మీదే చెయ్యాలంటే ఈ భూమి ఎంత గొప్పదన్నమాట. ఇది రెండు రకాలుగా కీర్తిస్తారు. ఒకటి, కావలసిన వాటిని సులభంగా సాధించి ఇచ్చేటువంటి సుక్షేత్రం ఈ భూమి. అంతేకాదు, బుద్ధి చెడితే మనిషికి కావలసినటువంటి అన్ని రకాల చెడు గుణాలని ఇచ్చేది కూడా ఈ భూమే అని అంటారన్నమాట. కొందరు అంటారు ఈ భూమి నిజానికి తమో గుణం అధికంగా ఇచ్చేది కనుక ఏ మంచి పనులు చేయనివ్వదు, అలాంటి భూమి మీద ఉంటూ కూడా మంచి పనులు చేయాలి అని కోరిక ఎవరికైనా కలిగిందంటే ఆశ్చర్యం అంటారన్నమాట. లంకానగరంలో ఉంటూ రామనామం చెప్పాడు అంటే వాడు ఎంత యోగ్యుడై ఉండాలి, విభీషణుడు లాంటి వాడు కావాలన్నమాట. అక్కడ ఉండే వాళ్ళు ఎవరో దాన్ని అంగీకరించరు కదా, చెప్పనే చెప్పనివారు. ఎవరైనా ఒక్కడు చెప్పాడంటే వాడు చాలా గొప్పవాడు అని మన వాల్మీకి కీర్తిస్తాడన్నమాట. అలాగా ఈ భూమి ఎప్పుడు మంచి మాటలు పలకడం కానీ మంచి పనులు చేయడం కానీ చేయనివ్వదు. అలాంటి భూమి మీద ఉంటూ శ్రీకృష్ణుణ్ణి స్మరించాలి అనే కోరిక కలిగింది అంటే, కృష్ణ వ్రతాన్ని ఆచరించాలనే భావన కలిగిందంటే నిజంగా అలాంటి వాళ్ళు చాలా కుంపటిలో, నిప్పుల కుంపటిలో ఒక తామర పుష్పాన్ని చూస్తే ఎంత ఆశ్చర్యపడాలో అలాంటి వాళ్ళని చూస్తే అంత ఆశ్చర్యపడాలి. ఇంతమంది అలాంటి వాళ్ళు మీరంతా ఇక్కడ చేరారా. ఆ వేళ లంకానగరంలో ఒక్కడు కూడా వినేవాడు దొరకలేడు. అసలు శ్రీకృష్ణుడికే గీతోపదేశం చేస్తానంటే వినడానికి ఒక్కడు దొరకలేదు. అలాంటిది శ్రీకృష్ణ వ్రతం ఆచరిద్దాం అని ఒక్కసారి ప్రవేశించగానే ఇంతమంది మీరంతా సిద్ధపడుతున్నారే, ఈ భూమి మీద ఉంటూ కృష్ణవ్రతాన్ని ఆచరించాలనుకుంటున్నారంటే నిజంగా మీరు ధన్యజీవులు. కనుక ఈ భూమి మీద ఉండాలనుకునే వాళ్ళు అంతా కూడా ఈ భూమి మీద ఉండడం, సుఖించడం అనేవి రెండు ఉండవు. అసలు భూమి మీద ఉండడమే నిజంగా సుఖించడం అంటే. ఇక్కడి నుంచి డైరెక్ట్ మార్గం కదా. దీని మీద ఉంటూ సుఖించాలి అని ఎవరు అనుకున్నారో అలాంటి వాళ్ళంతా కూడా వాళ్వీర్గాళ్ పిలిచింది అమ్మ. ఏం చేయాలి అడిగారంతా. తను చేయవలసిన పని తెలుసుకోకుండా కార్యంలో దిగినవాడు మధ్యలో వాడు భ్రష్టుడవుతాడు, నవ్వుల పాలవుతాడు. కనుక మనం కూడా ఏం చేస్తున్నామో ప్రేమార ఒకసారి మనం స్మరించుకుందాం అంది మన ఆండాళ్ళమ్మ. చెప్పమన్నారు. నాము కృష్ణుని తప్ప వేరేటి కోరని వాళ్ళం మనం. నంపావైక్ మనం ఆచరించే వ్రతం కూడా చాలా గొప్ప వ్రతం. ఇది భగవత్ శ్రేయస్సును కోరి ఆచరించే వ్రతం. లోకమంతా బాగుండాలి అని ఆచరించే వ్రతం తప్ప లోకాన్ని పాడు చేయాలని కానీ, స్వార్థాన్ని పూరించుకోవాలని కానీ, ఇతరమైనటువంటి ఏవో క్షుద్రమైనటువంటి కోరికలు కానీ కోరి చేసే వ్రతం కాదు మన వ్రతం. ఇది కేవలం నిస్వార్థంగా లోకమంతా బాగుండాలని, అందరికీ క్షేమం కలగాలని ఆచరించేటువంటి వ్రతం. పాడి పంటల సమృద్ధితో పాటు జ్ఞాన సస్యాలు కూడా బాగా పెరగాలి అని ఆచరించే వ్రతం కనుక మన వ్రతం మిగతా వ్రతాల కంటే చాలా గొప్ప వ్రతం. నంపావైక్ సెయ్యంకిరిసైగళ్ చేసేటటువంటి కొన్ని క్రియాకలాపాలున్నాయి. కేళీరో వింటున్నారా అంటోని మన ఆండాళ్ తల్లి. భూమి మీద ఉండి భగవద్వ్రతం చేస్తున్నారు, అది ఒక గొప్ప అదృష్టం అని అమ్మ అనగానే అందరికీ ఎంతో సంతోషం వేసి అలా పరవశించిపోతున్నారు. మన అమ్మ భుజం తడుతుంది ఒకసారి, ఏ వినండి వినండి కేళీరో. ఎందుకంటే చెప్పేవాళ్ళకి చెప్పడం ఆనందం భగవంతుడి గురించి, వినేవాళ్ళకి వినడం ఆనందం భగవంతుడి గురించి. కనుక చెప్పేవాళ్ళు పెద్ద తెలిసిన వాళ్ళు ఉండాలని నియమం లేదు, వినేవాళ్ళు ఏం తెలియని వాళ్ళు అయి ఉండాలి అనే నియమం లేదు. ప్రేమించిన వాళ్ళ గురించి చెబుతుంటే చెప్పేవాళ్ళకి ఆనందం, వింటుంటే వినేవాళ్ళకి ఆనందం కదా. ఆనందాల్లోకెల్లా ఆనందావహుడు అయినటువంటి శ్రీకృష్ణుడి గురించి మాట్లాడుకుంటుంటే, శ్రేయస్సులోకెల్లా గొప్ప శ్రేయస్సు లోకహితం అయితే దాని గురించి చేసే వ్రతం అయితే చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి కూడా ఆనందం కనుక ఇక ఉన్న వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళు అంటూ ఉంటారు, మిగతా వాళ్ళు వింటూ ఉంటారు, అంతా ఆనందిస్తూ ఉంటారు. ఇది భగవద్భక్తుల యొక్క కాలాన్ని గడిపే విధానం అని భగవంతుడు కూడా ప్రశంసిస్తాడు. కనుక మన అమ్మంటోంది కేళీరో వినండి అంటోంది. పైగా ఇది మనం ఆచరించాల్సినటువంటి స్థానం తప్ప అనుభవించే స్థానం కాదు. ఏదైనా ఒక క్షేత్రంలోకి వెళ్ళి 5 నిమిషాల్లో ఇంత దీన్ని పని చేసి బయటికి వెళ్ళాలి, తప్పుడు ఫలితం వస్తుంది అని అంటే అక్కడ కూర్చున్నప్పుడు ఏం ఫలితం వస్తుందో అని ఆలోచిస్తూ కూర్చుంటే సమయం అంతా వ్యర్థం అయిపోదా? కనుక ఈ భూమి మీద ఉండేటటువంటి సమయం మానవుడికి చాలా కొద్ది.
ఏ క్షణంలో అది అయిపోతుందో ఎవరికీ తెలియదు. కనుక ఉండే కొద్ది సమయంలో అరే మనకు అది అవుతుందో అవ్వదో, కలుగుతుందో కలగదో, అది ఇలా తగునో తగదో, ఇట్లాంటి సంశయాలతోటి మనం కనుక సమయాన్ని వ్యర్థం చేసుకుంటే ఉన్న సమయం అయిపోతే మనం చాలా నష్టపోతాం. కనుక పదండి పదండి వెంటనే వినండి వినండి మొట్టమొదట అంటూ వినడమే ఒక పరమ పురుషార్థం అని మన అమ్మ కేళీరో అని ఒకసారి సంబోధిస్తోంది. సరే సరే చెప్పు ఏం చెయ్యాలి అడిగారు మన వాళ్ళంతా. ఇప్పుడు మన అమ్మ ఒకటి మనం చేసేది, ఒకటి మనం మానేది, ఇవి రెంటిని కూడా పర్యాయాన్ని చెబుతోంది. మొట్టమొదట లేస్తూ లేస్తూ మనం చేయాల్సిన పని ఏమిటి? పార్కడలుల్ పైయత్తుయిన్రా పరమనడి పాడి. ఇది మొట్టమొదట మన నోరున్నందుకు చేయాల్సినటువంటి పని. ఏంటది? పార్కడలుల్ పాలకడలిలో, పైయత్తుయిన్రా మెల్లగా కనులు మూసినటువంటి నిదురించినటువంటి ఒక స్వామి ఉన్నాడు. ఆయన క్షీరసాగర శాయి అని అంటుంటారన్నమాట. భగవంతుడు పరమపదంలో మనందరినీ కూడా ఆలోచిస్తూ మనం బాగుపడాలి అని కోరుతూ తన స్థానంలోంచి ఒక మెట్టు క్రిందకి దిగి వచ్చినటువంటి చోటు పాలకడలి. అవతారాలన్నీ అక్కడి నుంచే వస్తాయి అని అంటుంటారు భాగవతాది గ్రంథాల్లో, వేదాల్లో కూడా. ఆ పాలకడల్లో వచ్చినటువంటి స్వామిలో ఉండే ఉపకార గుణం మనకందరికీ తెలుస్తోంది. మనం ఈ దయతోటొచ్చి ఎప్పుడు మనం ఎలా బాగుపడతామని ఆలోచిస్తూ ఉంటాడనమాట. బయట ఎప్పుడో తండ్రి గారికి తెలియకుండా ఇంట్లో ఉండేటువంటి పిల్లవాడు సెకండ్ షో సినిమా లాంటి చోటికి వెడితే ఆ తండ్రి గారికి పిల్లవాడు ఇలా వెళ్ళాడని తెలిస్తే కోపం వస్తుందని తెలిసినటువంటి అమ్మ ఆ పిల్లవాడు ఇంటికి రాగానే తలుపు కొద్దిగా తట్టగానే తలుపు తీద్దాం అని జాగ్రత్తగా ఎట్లా వింటూ తాను పడుకున్నట్టుగా తండ్రి పక్కనే ఉన్నప్పటికీ కూడా ఉంటుందో అలాగా పరమాత్మ పాలకడలలోకి వచ్చి ఈ లోకంలో వాళ్ళు ఎవరైనా కలిగిన కష్టాన్ని గుర్తించి భగవన్ రక్షించు అని ఒక్క మాట వాళ్ళు కనుక నోరార పలగలిగినట్టయితే వాళ్ళు ఏం శ్రమ పడక్కర్లేదు, రావక్కర్లేదు, చేయక్కర్లేదు, నేనే వాళ్ళ కోసం ఏ పనైనా చేస్తా, ఏ రూపమైనా తాలుస్తానని అన్ని రకాల రూపాలు దాల్చినటువంటి వాడు కదా. ఇలా రావడానికి కారణం తాను ఏర్పరచుకున్నటువంటి స్థానం పాలకడలి. ఏదైనా ఒక నీటిలో నానబెట్టిన దుంపలోంచి రకరకాల మొలకలు వచ్చినట్టుగా స్వామి అక్కడ పాలకడలో ఎప్పుడూ అవతారాల కన్నట్టుగా అది ఒక కందముగా తాను ఉంటాడన్నమాట. అలా వచ్చినటువంటి స్వామి మొదట అడుగిడిన స్థానం కనుక ఆ పాదానికి ముందర మనం ఒక్కసారి కీర్తించాలి, కృతజ్ఞత చెప్పుకోవాలి. ఆయన పాదం మనకందరికీ గుర్తు. శంఖ చక్రాది లాంఛితమైనటువంటిది, శంఖ రథాంగ కల్పక ధ్వజార విందాంకుశ వజ్ర లాంఛితమైనటువంటి ఆ పాదాన్ని మనం ఒకసారి మన మనసులో ధరించి కీర్తించాలి. ఇది మనం లేస్తూ లేస్తూ చేసే పని. పరమన్ అడి పాడి, నోరున్నందుకు పాడతాం, ప్రేమతో పాడతాం. భగవంతుడిని ఒకసారి ప్రేమతో పాడుతుంటే ఇంకా ఆకలే ఉంటుంది కనుక మనకి, కనుక పాడుతూ కడుపు నిండింది కనుక ఇక ఇతరమైనటువంటి ఆహారాలే అక్కర్లేదు. దీన్నే నిజమైన ఉపవాసం అని అంటారన్నమాట. కొంతమంది ఉపవాసం చేస్తున్నామని తినే ఆహారం కంటే మించి తింటుంటారు, పెరిచే ఖర్చు కంటే ఎక్కువ ఖర్చు పెడుతుంటారు ఆ వేళ. కానీ అది నిజమైన ఉపవాసం కాదు. మరి ఏది అంటే ప్రేమించినటువంటి స్వరూపాన్ని నామాన్ని తలుస్తూ ఉండడం చేత ఇక ఇతరమైనవి తినడానికి అవసరం లేదు అనిపిస్తూ అవి వాటంతట దూరంగా వెళ్ళిపోతే అది నిజమైన ఉపవాసం అని అంటారు. మనకి స్వామి పాదాన్ని పాడాం, ఉపకారాన్ని తలిచాం కనుక ఇక ఆకలే లేదు మనకందరికీ. కనుక ఇక్కడ నెయ్యున్నోం పాలున్నోం, మనకందరికీ ఆహారమైనటువంటి కృష్ణుడికి ప్రీతికరమైనటువంటి నేతిని కానీ పాలని కానీ ఇక మనం ముట్టనే ముట్టం అంటోంది మన అమ్మ. పాడి నెయ్యున్నోం పాలున్నోం అంది. పైగా ఇది శ్రీకృష్ణుని భయపెట్టడానికి మన వాళ్ళనే మాట. నిజానికి శ్రీకృష్ణుడు వీళ్ళని ప్రేమిస్తాడు కనుక వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలనుకుంటాడు. వీళ్ళు అంటున్నారు మా ఆహారాన్ని మేము మానేస్తాం, నేతిని పాలని మేము త్రాగం అంటున్నారు. తాగబోతే చిక్కిపోతారు. వీళ్ళు చిక్కిపోతే వీళ్ళకి కాదు బెంగ, వీళ్ళని ప్రేమించిన కృష్ణుడికి బెంగ. అయ్యో నా వాళ్ళు చిక్కిపోతున్నారే అని అనుకుంటాడు అనమాట. పైగా అందరి హృదయాల్లో ఉండేవాడు ఆ కృష్ణుడే కదా. మనం ఆహారం అందిస్తే లోపల నుండి స్వీకరించేవాడైనా ఆనందించేవాడైనా, మనం తినడం మానేస్తే బాధ కూడా ఆయనకే కదా. కనుక లోపల ఉండేటువంటి స్వామిని భయపెడుతున్నారు అనడం. మేము నెయ్యే పాలు త్రాగం, నువ్వు అనుగ్రహించి నీ అంతట నువ్వు తినిపిస్తే అప్పుడు మేము తింటామంటే స్వామి త్వరగా రావాలి అని మన వాళ్ళ కాంక్షను తెలియచేస్తున్నారు. కాక ఏదైనా వ్రతాన్ని ఆచరించేటప్పుడు బయటి భోగాన్ని కొంచెం తగ్గించుకోవాలి కనుక విలాసవంతములైనటువంటి నెయ్యి పాలు లాంటి భోగ వస్తువులను కొంచెం తగ్గించేస్తాం. నెయ్యున్నోం పాలున్నోం. అంతేకాదు చేసే పని మరొకటి చెప్తున్నారు. నాట్కాలే నీరాడి, తెలతెలవారుతుండగానే స్నానం ఆడతాం. ఇదేమిటి ఇప్పటిదాకా స్నానాలు లేవా వీళ్ళకి? లేవు కాబోలు. మరి రోజూ చేసేటటువంటిదే స్నానం అయినప్పటికీ కూడా వ్రతం పేరు చెప్పగానే కొంచెం తెలతెలవారుతుండగానే స్నానం చేయడం, చన్నీట స్నానం ఆడటం ఒక ఆనవాయితీ కనుక అది మేము చేస్తాం వ్రతాంగంగా. పైగా కృష్ణుడు తమ కోసం తాను వచ్చినప్పుడు ఇంకా స్నానం సంధ్య లేకుండా ఇంకొక నిమిషం కూర్చో వస్తున్నాం ఇప్పుడే అనడం కంటే మనం సంసిద్ధమై ఉండాలి కనుక నాట్కాలే నీరాడి అంటూ చేసేయండి ఒక పని అని చెప్పారు. ఆ తర్వాత విసర్జించే మరొక దాన్ని చెప్తున్నారు. మయ్యిట్టెഴുదోం మలరిట్టు నా ముడియోం, కాటుకని ధరించము, పుష్పాలని మేము ధరించి ముడవము అని అంటున్నారనమాట. ఇవి రెండు కూడా ఒక భోగ్య వస్తువులు. దేనికోసం అంటే ప్రేమించిన కృష్ణుడికి ఆనందాన్ని కలిగించాలని. అవి మేము పెట్టనే పెట్టాం అంటే తాము అందం లేకుండా ఉన్నట్టయితే కృష్ణుడికి బాధ కలుగుతుంది కనుక తానే స్వయంగా వచ్చి వీళ్ళకి పుష్పాలను ధరింపచేయాలి లేదా కాటుకను ధరింపచేయాలి అని కోరిక అన్నమాట. ఇదివరకు అయితే వీళ్ళు ఎప్పుడైనా కాస్త పుష్పాలు పెట్టుకున్నప్పుడు సక్రమంగా పెట్టుకోకపోతే ఆయన మంచి రసికుడు కనుక ఇట్లా ధరించుకోవాలి మాలికని అని తనే ధరించి చూపేవాడు. ఎప్పుడైనా కాస్త ధరించేటటువంటి కాటుక రేఖలలో కాస్త సక్రమంగా లేకపోతే తనే ఆ కాటుక నీగో ఇట్లా దిద్దాలి అని దిద్దేవాడు. దానికి మేము అవకాశం ఇవ్వము అంటున్నారు, కృష్ణుని భయపెడుతున్నారు అన్నమాట. తాను ఆ కాదు కాదు అని వచ్చి ధరింపచేస్తాను తానే అంటే అదే తమకు కావలసింది కనుక ఆ అవకాశం శ్రీకృష్ణుడికి ఇచ్చేటట్టుగా మైయిట్టెழுదోం మలరిట్టు నాముడియోం. ఇంతేకాదు, చెయ్యాదన చెయ్యోం, మా పెద్దలు ఎప్పుడు కూడా చేయనటువంటి పనులు కొన్ని మేము ఎప్పుడు చేయనే చెయ్యం. లోకంలో కొన్ని ఇవి చేయవలసినవి అని కొన్ని చెప్పి ఉండొచ్చు, కానీ అది మన పెద్దలు ఆచరించి ఉండకపోవచ్చు. ఏవైతే పెద్దలు ఆచరించలేదో అట్లాంటివి మేము ఆచరించం. ఏది మా పెద్దలు ఆచరించనిది అంటే ఎప్పుడైనా భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, మంచి వస్తువులను అనుభవించేటప్పుడు కానీ ఒంటరిగా అనుభవించకుండా ఉండడం, ఇది ఎప్పుడు మా పెద్దలు చేయలేదు. మంచి వస్తువు అందరూ కలిసి అనుభవించాలి. తీపి వస్తువుని 10 మంది కలిసి భోజనం చేస్తేనే కదా ఆనందం అంటే. అలాగే భగవత్ సన్నిధానికి ఒంటరిగా ఎప్పుడు వెళ్ళిపోకూడదు. పదుగురిని చేర్చుకుని పదుగురితో కలిసి వెళ్ళడం అనేటువంటి నియమం కనుక, కాక భగవదాశ్రయం చేసేటప్పుడు పెద్దల్ని ముందు పెట్టుకునే వెళ్ళాలి అనే నియమం కనుక మేము కూడా అందరం కలిసి వెడతాం. మా పెద్దలు ఏ పనులు చేయలేదో అలాంటి వాటిని మేము కూడా చెయ్యం. చెయ్యాదన చెయ్యోం. అంతేనా? తీక్కురళై సెన్రోదోం, తీక్కురళ్ కటువైనటువంటి పలుకులు, అలాంటి మాటల్ని ఎవరి దగ్గరికి వెళ్ళి మరీ చెప్పం. సాధారణంగా మంచి ఎన్ని విన్నా ఎవరికి చెప్పాలనిపించదు. మనలోనే పాలలో వేసి నీటి చుక్కలాగా లోపలికి ఇమిట్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ చెడు మాట ఒక్కటి తెలిస్తే, చెడు అనిపించింది ఒక్కటి తెలిస్తే ఎవరికో ఒక దగ్గర వెళ్ళి చెప్పకపోతే ఇది లోపల ఉండదు, కడుపులో ఉబ్బిపోతూ ఉంటుందన్నమాట. నిద్ర పట్టదు, తిండి పట్టదు, కూర్చోలేడు, నించోలేడు, తిరుగుతూ ఎవరికో ఒకరి దగ్గర కక్కేయాలనిపిస్తుంది. ఇది చెడు మాటల్లో ఉండే ప్రభావం. ఇది నీటి మీద ఉంచినటువంటి నీటి బొట్టులాగా ఒకసారి అంతటా వ్యాపింప చేయాలనిపిస్తుంది అన్నమాట. చెడు మాటలు సాధారణంగా అట్లా పలికేటువంటి నాలుక చాలా చెడ్డది. మామూలు విషం విషం కాదు, పాము పాము కాదు, చెడు మాటలు పలికే నాల్కే ఘోరమైనటువంటి పాము. దాని విషయం చాలా గొప్పది, అది ప్రాణాలే తీస్తుంది, ఆత్మ నశింపచేస్తుంది అని అంటుంటారన్నమాట. అలాంటి పనులు మేము చెయ్యం. కొన్ని తెలిసినప్పటికీ కూడా ఎదటవాడికి కష్టం కలిగించే, పదుగురికి హాని కలిగించేటువంటి సత్యములను కూడా మేము పలకం అని అంటారనమాట. సత్యమే కావచ్చు కానీ పదుగురికి ఇష్టం లేకపోవచ్చు, అలాంటివి కూడా మేము పలకం. చెండ్రు ఓదోం, బయట వారి దగ్గరికి వెళ్ళి చెప్పం. ఎవరైనా వచ్చి ఒకవేళ అడిగినప్పుడు వాస్తవాన్ని చెప్పాల్సి వస్తే దాన్ని దాచాల్సినటువంటి అవసరం లేదు. కానీ పనిగట్టుకు పక్కవారి దగ్గరికి వెళ్ళి చెప్పాల్సినటువంటి అవసరం లేదు అనేది నాలుకకి ప్రధానమైనటువంటి నియమం. వ్రతాచరణ సమయంలో చెడు మాటలు పలకూడదు కనుక వ్రత నియమాన్ని పాటిస్తాం అని మన వాళ్ళు చెప్తున్నారు. నాలుక ఉన్నందుకు మనిషి చేయాల్సినటువంటి పని మంచి పలికినా పలకకున్నా చెడు పలకకుంటే అదే గొప్ప వ్రతం కనుక మాట నియంత్రణ చాలా గొప్ప వ్రతానికి నియమం, అది మేము చేస్తాం. ఆ తర్వాత అయ్యముం పిచ్చెయం ఆందనయం కైకాట్టి, అయ్యం గొప్ప వాళ్ళకి చేసేటటువంటి దానము, పిచ్చెయి దీనులకి చేసేటటువంటి ధార్మికమైనటువంటి దానములు, ఇవి రెండు కూడా ఆందనయం కైకాట్టి భగవంతుడు ఎంతవరకు ఇచ్చాడు అంతవరకు చేయి చాచి అందరికీ అందిస్తాం. ఇది మేము చేసేటువంటి వ్రతంలో ప్రధానమైనటువంటి కార్యం. భగవంతుడు మనకందరికీ సంపదలు ఇచ్చాడు. సంపదలు మనం తెచ్చుకుంటే వచ్చినవి కాదు, భగవద్ అనుగ్రహం వల్ల లభించినవి మాత్రమే.
కనుక నువ్వు ఎవరికైనా ఇచ్చేటప్పుడు నా సొంతం ఏదో ఇస్తున్నాను గర్వించి ఇవ్వక, భగవంతుడిది భగవంతుడు ఈ రకంగా మాట వినియోగించే అవకాశం ఇచ్చాడని అది సమాజం కోసం దైవం కోసం వినియోగించాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి మానవుడు గుర్తించాల్సిన వాస్తవం కనుక అది మేము ఈ వ్రతంలో చేస్తాం. అది చేతనైనంత వరకు శక్తికి మించి ఎట్లాగూ ఎవడూ చేయలేడు కనుక దాపరికం లేకుండా చేస్తాం. ఆ ఇచ్చేటప్పుడు కూడా అయ్యో ఇంకంటే ఇవ్వలేకపోయామే అనేటువంటి ఒక బాధతోటి, సిగ్గుతోటి, భయంతోటి, ఇది చాలనో చాలదో అనే భయంతో, అయ్యో నేను నాదిస్తున్నానా అని అనుకుంటున్నానేమిటి కాదు, భగవంతుడిది అనే భావంతో ఇస్తాం అంటూ వేదం చెప్పిన రీతిలో మేము దాన ధర్మాదులను చేస్తూ ఉయ్యుమార్ ఎన్ని బాగుపడేటటువంటి మార్గాలు ఏమిటి అని మా పెద్దలు శాసిస్తారో ఆ మార్గాల్ని ఎన్ని ఉగందు ఆనందిస్తాం. అంతేకాదు, ఈ నియమాల్ని మేము పాటించేటప్పుడు అయ్యో ఎందుకు వచ్చింది ఇది అంటూ బాధతో ఆచరించడం కాకుండా అటు భోగ్య వస్తువులను దూరంగా పెట్టినా, ఇటు తెలతెలవారుతూ లేచు స్నానమాడటం లాంటి పనులు చేసినా ఆనందంతో చేస్తాం తప్ప ఎందుకొచ్చిన పీడరా అంటూ దుఃఖపడుతూ కాదు. ఉగందు సెయ్యం కిరిసేగళ్, ఆనందంతో మనం చేయాల్సినటువంటి కృత్యములు ఈ వ్రతానికి నియమములు ఇవేనరా అంటే మనం ప్రేమతో చేసేటటువంటి వీటి వల్ల భగవంతుడు సంప్రసన్నుడై మనందరికీ కావలసినటువంటి ఫలితాన్ని తాను తప్పక ప్రసాదిస్తాడు. దీనికి అర్హత ఈ భూమిలో ఉండే వాళ్ళందరికీ ఉంది కనుక రండి మనమంతా ఈ వ్రతాన్ని ఆచరిద్దాం అని మన ఆండాళ్.